మట్టి పోసినటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ ఆర్అండ్బి రోడ్లు కానీ, అదేవిధంగా ప్రాజెక్ట్స్ కింద కానీ, నాబార్డు కింద కానీ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక యాభై కోట్ల రూపాయల వర్కులు మనం మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా గ్రామాల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇవాళ పనిచేసే ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సాధించుకుంటా ఉన్నాం. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, మనం కూడా కొద్దిగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఈ రోడ్లు వేసిన తర్వాత ట్రాక్టర్లతో దమ్ము చక్రాలు వేసుకుని వెళ్ళిపోతారు. రోడ్డు మళ్ళీ ఆరు నెలల్లో పాడైపోతుంది. పాడైపోతా లేదా? ఈ రోడ్డు మనం కూడా రేపు భవిష్యత్తులో తీసుకుని మంచినీళ్ళు, ఏదైతే మురుగునీరు ఉందో మురుగునీరు కొంత కూడా పోయే కార్యక్రమం చేద్దాం. ఇదే కాకుండా ప్రతి ఇంటికి మంచినీళ్ళు పంపివ్వాలనేది ఇవాళ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నాం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మనకి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా మేము బాధ్యతగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అట్లాగే ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి కూడా మన దగ్గర నిధులు ఉన్నాయి. ఏదో కాలనీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు కట్టుకుంటానికి ఇస్తారు. ఎన్ఆర్జీఎస్ నుంచి ఒక యాభై వేలు, ఎన్ఆర్జీఎస్ నుంచి ఎంత వస్తుంది?
ముప్పై వేలు సార్, ముప్పై వేలు, ముప్పై వేలు సార్, ముప్పై వేలు ఎన్ఆర్జీఎస్.
ఎన్ఆర్జీఎస్ ముప్పై వేలు ప్లస్ మరుగుదొడ్డి అదనంగా వస్తుంది.
బీసీలకి యాభై వేలు సార్, బీసీలకి యాభై వేలు కేటాయి.
ఎస్సీ సోదరులు కూడా అదనంగా ఇవ్వడం కూడా జరిగింది. దయచేసి అందరూ కూడా ఇల్లు నిర్మాణం చేసుకోండి. పట్టాలు ఇచ్చే స్థలాలు ఎలా ఇప్పుడు దానికోసం కూడా త్వరలోనే హౌసింగ్ వాళ్ళతో కూర్చుని అందరికీ ఎవరికైతే లేవో వాళ్ళకు కూడా, మరి గతంలో పట్టాలు ఇస్తే మనం ఏం చేయలేం, కానీ కొత్తగా పట్టాలు ఇచ్చే వాళ్ళకైతే మూడు సెంట్లు భూమి ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఐడెంటిఫై చేసి మూడు సెంట్లు గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణం అయితే రెండు సెంట్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏమా ఎలా ఉన్నాయి పెన్షన్లు అన్ని వస్తున్నాయా?